ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 4వ తేదీ నుండి ఆగస్టు 10వ తేదీ వరకు గల వార ఫలాలు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారంలో చాలా ఒత్తిడి మరియు మీ చింత అలవాటు మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. కావున మీరు ఆరోగ్యంపై అధిక శ్రద్ధ పెట్టండి. ఖాళీ సమయంలో ఎక్కువగా ఆలోచించే బదులు కొంత పని చేయండి లేదా కుటుంబానికి సహాయం చేయండి. ఇది మీ మనసును మరింత ఆలోచించకుండా చేస్తుంది. ఈ వారం అదృష్టం మీ వైపు ఉంటుంది. అందువల్ల మీరు ఏ పనిలోనైనా తొందరపడొద్దని, ఓపికగా ఉండాలని మరియు మీ డబ్బును ఏ పెట్టుబడిలోనైనా పెట్టుబడి పెట్టమని సలహా. అలాగే కుటుంబ జీవితంలో ఈ వారం మీరు మెరుగుపరచడానికి ప్రతి పరిస్థితిలో మీ అభిష్టానుసారం ఉపయోగించాల్సి ఉంటుంది. మీరు ఇంట్లో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం ఉన్నందున ఇది ఇంటి పిల్లల చెడు అలవాట్లపై వెలుగు నింపడానికి సహాయపడుతుంది. అందువల్ల మీరు వారి కోసం కొన్ని నియమాలను చేయగలుగుతారు. వారి అధ్యయనాలపై ఎక్కువగా శ్రద్ధ పెట్టమని వారిని ప్రోత్సహిస్తారు. మీరు ఈ వారం చాలా పవిత్రమైన క్షేత్రాల్ని సందర్శిస్తారు. ఎందుకంటే ఈ వారం ఈ సమయంలో మీరు ప్రతి పనిని కొత్త శక్తితో చేయగలుగుతారు. ఇంకా ఈ వారం విద్యార్థులు చదువుకోవడానికి వారి తల్లిదండ్రులు లేదా ఇంటి పెద్దల నుండి సహాయాల్ని పొందవచ్చు. ఇది ఈ వారం మొత్తం మీ మనసును పాడు చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మొదటి నుండి ఏ పనిని చేయవద్దు. దీనివల్ల మీకు ఇబ్బంది ఉంది. 8వ ఇంట్లో శని స్థాపన ఉండడం వల్ల ఈ వారం మీరు ఇంట్లో ఉండడం వల్ల చెడు అలవాట్ల అవగాహన కలిగించే అవకాశం ఉన్నందున మీ కుటుంబ జీవితంలో మీ తెలివితేటల ద్వారా పరిస్థితుల్ని మెరుగుపరచాలి. ముఖ్యంగా 9వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల మీరు కెరీర్ అంచనాల గురించి మాట్లాడినట్లయితే ఈ వారం పని రంగంలో స్థానికులకి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు శనివారం రోజున శని గ్రహానికి యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 4, 8 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.